ఓ
హలో మామ, నమస్తే. ఎట్లున్నారు మామ? మంచిగుర్రా? ఇక నేనైతే జబ్బరస్తున్నా. మనం మస్తు రోజుల తర్వాత గీయాల చేపలకు పోతున్నాం. మామ అసలు వీడియోలు ఎందుకు పెట్టట్లేవు అని మీరు కూడా అనొచ్చు. అంటే మా బావ వాళ్ళ కొడుకు ఇక మనకు అల్లుడైతాడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే సిక్స్త్ క్లాస్ చదువుతుండు. ఈ సెలవులకు వేరే ఊరికి పోయిండు, గా ఎక్సెల్ బండి వేసుకొని తోలిండు. చక్కగా పోయిండు, కంపల పడ్డాడు. బండి సైలెన్సర్ వచ్చి కాలు మీద పడ్డది, కాలు కొద్ది గాలింది. ఇక మనం వరంగల్ హాస్పిటల్ చుట్టే తిరుగుడైంది ఇన్ని రోజులు. అందుకే మనకు వీడియోలు పెట్టుడు కూడా జర లేట్ అయిపోయింది.
మామా
ఏం మామ, ఏం చేపలు పడుతున్నావు?
ఓ ఈ మెడతానేగా.
ఎమ్మటే సాయంత్రం ఎమ్మటే టమాటాలు కోయాల్సిందేనా? ఏం మామ, ఏం పడుతుంది? కొరమేనా? కొరమేన్ చిన్న చిన్న చిన్న. ఎప్పుడు పెట్టిన కొరమేను ఇప్పటి వరకు?
రెండు రెండే పడుతాయి, లోపల పడుతున్నాయి.
మామ మనం ఇక్కడికి వస్తారుగా మనోళ్ళు చేపలు పడుతుర్రు. ఇదే లొకేషన్ తుంగతుర్తి మండలం కర్విరాల విలేజ్. చేపలు కూడా ఎవ్వరు పడితే అల్లే పట్టుకుంటారు. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఉత్తగానే ఉంటుంది. దీంట్లో చేపలు పోసే ముచ్చట అయితే ఉండదు. వేరే చెరువులు అలుగులు పోసినప్పుడే గిళ్ళకు చేపలు వస్తాయి.
ఆహా, నీళ్ళు వేడిగున్నాయి, సామాన్లు వేడెక్కినాయి. మొట్టుందా ఇక్కడ? ఎన్ని చేపలైనా అలా? ఎన్ని పడ్డాయి? రెండే ఇప్పుడే పడ్డాయి రెండు.
మనం వచ్చేసరికి ఒక బురక రెండు కొర్రమీళ్ళు అయితే పట్టారు. బురక తక్కువ దొడ్డు లేదు, బొచ్చునట్టు ఉన్నది. మామ ఇక అసలు ముచ్చట ఏంటంటే ఈ చెరువు కూడా ఉంచుకున్న పెళ్ళం అయిపోయింది మామ. ఎవ్వరు పడితే వాళ్ళే వస్తారు, కూరకు పట్టుకొని పోతారు.
ఉందా? లోతుందా అని
దొరికిందే కొరమేనే.
మామ మంచిగా ఉంది,
ఎంత పోయి పడగానే చెరువులో తిరిగింది అసలు ఏడిగాడికి.
చిన్నగా. రైట్,
మామ కొర్రమేను జర సన్నగా ఉంటది కాబట్టి ఒలగబడ్డప్పుడు సప్పుడు చేయదు, జర ఏమనిపించదు. అదే రవ్వైనా బొచ్చైనా ఒలగబడ్డప్పుడు వాయ్యో వావో అని లబో దీపో మొత్తుకున్నట్టే అల్లో కొల్లోని చెప్తాయి. నిజంగా చెప్పాలంటే గట్ల చేపబడి ఆగమాగం చెప్తేనే మజా అనిపిస్తుంది మామ. మనకి ఇప్పుడు చేపలు పట్టే ఓల పేరు గుండోలు అంటారంట. ఇదే వాళ్ళతో ఇంత ముందు కూడా ఒకసారి పట్టినాం. ఏం లేదు మామ, రౌండ్ అప్ చేసి కొల్లని కమ్మినట్టుగా అమ్ముడే చేపల్ని. అసలు ఈ చెర్ల రవ్వుల కంటే బురకలే ఎక్కువ ఉన్నాయి.
వలస వచ్చినాయి అన్నీ కలిసి వచ్చినట్టుంది, ఒకటి దోలినట్టుంది.
వలస వచ్చినాయి మామ చిన్నగా అయ్యి.
సముద్రం fish
దీనికి అవసరం లేదు, ఈ పిల్ల వేస్ట్ అని ఉండదు. గుడ్డు పెడితే పిల్ల అది ఇక.
అంతే ఇక.
నోట్లోనే వేసి పెడతాయి పిల్లల్ని.
వంద పెడితే వంద. ఇప్పుడు కొరమీను వంద పెడితే రెండు మూడు ఉంటాయి అలా.
బొమ్మ బొమ్మ.
మామకి ఇప్పుడైనా ముచ్చటేందంటే బురక పిల్లలు నోట్లకెళ్ళే పుడతాయంట. పుట్టింది పుట్టినట్టే మిస్ కూడా కాదు మామ, అన్ని పిల్లలు బతుకుతాయట. అట్లనే ఈ బురకల్ని వాల్గలు కూడా తినేయట. అందుకనే బురకలు ఏడబడతా అన్న ఎక్కువైనాయి. ఒకప్పుడు మా ఏరియాలో ఈ బురకలు లేనే లేవు. ఊర్లలో కోతులు ఎక్కువ ఉన్నప్పుడు పట్టుకపోయి అడవిలు ఇడిచిపెట్టినట్టు ఈ బురకల్ని కూడా ఎవరో పట్టుకొచ్చి ఇడిచిపెట్టినట్టు మా మా ఊర్లో.
పోయి కొద్ది కొద్ది అవే గో గీడ పడ్డది పోయా. గో గడ
చోటు.
ఓకే.
ఏంటి మావా ఏంటి మావా
పట్టు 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 పట్టు. పోయిందా? గోదు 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 గోదు. అదేనా దొరికిందా? రైట్ రైట్ మా దొరికింది.
మామా
ఓ ఉందా? పోయిందే. ఓరి పోయింది. బుర్కన్ పట్టిండు. పట్టినావా నువ్వు? మామ పట్టిండు.
ఎన్ని ఎన్ని
ఓ ఓ ఓరి మళ్ళా పోగొట్టిండు.
రెండు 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 దొరికినాయి.
రెండు దొరికినాయా?
ఇప్పుడు ఇది చూడు ఎట్ట ఎగురుతుంది ఇది. ఇది మా
ఓరి
పడ్డాక మన చేతిలో పడక పోతామా?
పోయే ఛాన్స్ లేదు ఇక. రైట్
కింద కింద
నువ్వు గడుంది. ఓ
ఏంటి మా
కంప్లీట్.
అది రవ్వ రవ్వే.
రావు రావు రావు
రవ్వే
ఇది పట్టింది
ఏం పెట్టింది మామ?
అది అలానే ఇరికింది అది. అయ్యి దీని చుట్టూ మామ అది
అమ్మ
ఉందా పోయిందా?
ఇది పోతుంది కానీ
రైట్ రైట్ దొరికింది. ఓ ఇక్కడ ఒకటి ఉంది. ఏంటది? అది అది వేరే ఉందా? అవో ఇంకోటి పట్టిండు మనోడు.
లోడువా ఫస్ట్ వల మీద ఆడుకుని లోడువా.
ఓ ఇక్కడ ఒకటి ఉంది చిన్న చిన్న. ఓ పట్టిండు, వేసి పడేసిండు దాన్ని. రావు రావే అమ్మా
ఏం మామ అన్ని మీటింగ్ మీటింగ్ తోలుకొచ్చినామా?
నేను చెప్పినా
మీటింగ్కి వచ్చినట్టు వచ్చినాయి అన్నీ ఈడ.
ఏమో పార్టీ మీటింగ్ ఏదో మీటింగ్కి వచ్చినాయి అన్ని.
చిన్న చిన్నవి ఉందామా? ఓ ఓ అమ్మా అమ్మా దొరికిందా?
దొరికిందా?
గుద్దిందే నన్ను, నన్ను గుద్దింది. అమ్మా లోపలే లోపలే తమ్ముడు నువ్వు చెయ్యి ఇడిచిపెట్టావు. లోపలే రైట్
వల దాకొస్తుంది, వల దాకొస్తుంది, వల లేపుతుంది.
ఇంకోటి ఉంది.
జాగ్రత్త. నీ భలే దొరుకుడు దొరికినాయి ఒకసారి మూలకున్నాయి అన్నీ.
అక్కడ మీటింగ్కి వచ్చినట్టు వచ్చినాయి.
ఆడ తొక్కుంటుంది సరికి అది. ఏ అదే నానే పట్టు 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 పట్టు. ఏ రవేనే పట్టు రవీనా ఇంకోటా?
మామ ఏమైంది మామ?
ఊరు ఊరు పోయి ఇల్లనే ఉందా? ఏదే అమ్మ తమ్ముడు ఏమనిపిస్తుంది?
మొట్టది
ఉన్నది ఇంకోటి కూడా ఉన్నది. ఏం మా నువ్వేం చేసినా బస్తా నువ్వు కింద పడ్డా కానీ దాన్ని బిరగా పట్టుకో.
వచ్చిందా? దొరికిందా? నీకెళ్ళి వచ్చింది.
ఇటే వచ్చిందా? దొరికిందా? అమ్మ కాళ్ళ ఏ లాగలేసినావు ఏంది? బా అన్నీ ఒకటే సైజు ఉన్నాయింది, అన్నదమ్ములట్టుంది అన్నీ.
ఒకటే సంబంధించి
దానికి ఎగ్గే పోయింది.
ఏమైంది?
ఏమైంది తమ్ముడు నువ్వు?
ఇలా మాత్రం
మనం కాలు ఒకసారి దన్న దన్న పడ్డైంది. అవి దొరికిందా?
మొదలు దొరికైనా కానీ
బుర్కా బామ్మ కేజీ ఉంది మా బుర్కా, తక్కువ దొరకలేదు. అమ్మ భలే పెద్దగా ఉంది. ఉందా? దొరికిందేమో. ఏంటిదే బంగారు తీగ ఉన్నట్టుంది దాని కడుపు. వాళ్ళుగా ఆహా ఉన్నాయి
ఏమైంది మామా? ఉందా పోయిందా?
వాళ్ళుగా వాళ్ళుగా ఉన్నది ఉన్నది. పట్టిండు పట్టినామో.
దొరికిందా? పెద్దదా?
ఓ పోయి కదే హైలైట్. అమ్మ అమ్మ
ఏమైంది మామ?
పట్టింది. ఇక్కడ ఇంకోటి ఉంది, ఒక తమ్ముని దగ్గర ఎగిరింది. పట్టినామా? హైలైట్ మా అదైతే. ఏది
మా జల
జల్లా
చూడు చూడు అయిపోయినా మామ?
మొత్తం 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 ఏమున్నాయి బత్తి ఇంకో బత్తి ఉంది.
కుడుతుంది, ఘోరం కుడతాయి,
చిట్టాల చిట్టాలు అయిపోయినా
కుడుతుంది మా అది.
మొత్తం
వాల్గనేసారు వాల్గనేసారు.
ఆలియా
వాళ్ళు కదా పైన కొరమైన మాయ ఇంకోటి ఉంది మాయా.
ఆ ముట్టుకుని అవుతాయండి రా.
మొత్తం జల్లలో ఉన్నట్టున్నాయి. ఓ ఒకటిందా?
పెట్టక మా దగ్గర మొత్తం ఉన్నాయి.
కుట్టింది, ఘోరంగా కుట్టింది మా జల్ల.
ఎగురు వచ్చి తాకింది.
చెర్ర చెర్ర తేలు కుట్టినట్టే మంతది అది.
గురుగా తినాలని
ఒకటి ఉంది ఇక్కడ ఎగిరింది,
అలా ఊపించుడు
ఎగురుతుంది నాకు తెలిసి. ఉందా మామ?
మామా.
పట్టిండు. ఏంటిది మామ?
పోయి ఏంటి మామా? ఏంటి ఏంటిది మామా?
ఇగో ఇగో కొర్రమేనా అది?
ఏంటి మామా? ఏంటి మామా? అలాగేనా?
దొరికిందా మామ? ఓ
ఓ
ఓరి అమ్మ, తగర్ తగర్
దొరికిందా? రైట్.
అమ్మ, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. అమ్మ తక్కువ లేదు మామ అది.
అమ్మ అమ్మ అరే చోటు అది అలా తండాలి.
ఈయన ఈయనంగానే అన్న.
జాగ్రత్త. ఓ అయ్యా పలకాలే, అది ఆగుతలేదు అది. కొనగాందా పత్త బయట వేసిరా మామ. చేపలు మొత్తం ఈయనే ఉన్నాయి ఈ రౌండ్లోనే.
అన్నీ ఎట్లా పోవాలని మీటింగ్ పెట్టిన.
అదే అదే
బంగారు తీగ ఉంటే మాత్రం అస్సలు రాదు.
జరగటం పడుతుంది
ఇంకేమన్నా ఉందా ఇట్లాంటి ముద్దు ప్లేస్లు? ఇంకా
ముద్దుల దగ్గర ఉన్నాయి.
ఆ కొంగ బాగా పడుతుంది.
ఏమైనా గోకుడు పెడుతుందా? ఏమైంది? గుద్దుకుందా? ఏమైంది? సామాన్ గుద్దుకుందా? మాకు
సమాధిస్తుంది.
సామాన్ ఖరాబ్ అయితే ఏం లే మళ్ళా. బురకలు మాత్రం మామూలుగా లేవు అసలు. ఇది కూడా తీసుకో, వద్దా బుర్కా? ఏం మంచిగున్నాయి, మస్తుంది అది.
నీ ఫ్రై చేస్తలే స్పెషల్గా.
ఇంట్లో పంచాయతీ పెట్టుకుని వచ్చినట్టుంది.
మామ చాలా రోజుల తర్వాత చేపలు పట్టుకుంటా మస్తు ఎంజాయ్ చేసినాం. ఇక అట్లనే పక్కకు బుడ్డబరకలలో కూడా పెట్టినాం. ఎట్లున్నాయో చూడరు మా, గజ్జలు ఉన్నట్టే ఉన్నాయి. మీకు గిసుంటిది ఓలా కావాలంటే షాప్కు పోయి బుడ్డబరకలలో ఇయ్యమంటే ఇస్తాడు. మీకు చేపల కూర తినబుద్ధి అయినప్పుడల్లా గీ ఓలా పది నిమిషాలు పెట్టి తీస్తే చాలు. ఇంటికాడ చింతపండు నానే లోపు ఈడ చేపలు పడతాము. మామూలుగా వాళ్ళే ఒక్కొక్క రంధ్రానికి ఒక్కొక్క షాప్ ఉన్నట్టుంది. గిసుంటిది ఓలా ఇంకోటి కూడా పెట్టిర్రు మనోళ్ళు. నాకైతే గా రవ్వు చేపల కంటే ఈ చేపలే ఎక్కువ ఇష్టం మామ, మస్తు ఉంటాయి. దీని దంటకు నాలుగు రొట్టెలు చేసుకున్నాం అంటే బుక్కకు నాలుగు ముక్కలు పెట్టుకొని తినొచ్చు మామ. అట్లనే గియ్యే చేపలు స్లాబ్ మీద ఎండబెట్టినామంటే మంచిగా నీ తల్లి ఒరుగులు అవుతాయి. గీ వలకబడ్డ చేపలు తీసుడు కూడా పెద్ద కష్టమేం ఉండదు. ఏం లేదు మామ, ఇటోలు అటోలు పట్టుకొని దులుపుతా అంటే చింతకాయలు రాలినట్టే రాలుతాయి. ఇగో ఇక్కడ సిక్కంలో మనం పట్టిన చేపలు వేసినాం, మీకు కూడా చూపిస్తా చూడరు మామ.
ఓయ్ పోయింది. ఓయ్ ఏందో పొక్కనైతే పడ్డది. ఓ ఓ ఓ పొక్క పడ్డది. రెండు పోయినాయి. ఏందో కానీ బొక్క పడ్డది, రెండు పోయినాయి. ఓ ఇంకెట్నా అయ్యాను ఉన్నాయి. మెల్లగట్టినా బయటికి గుంజుకురామా లేకపోతే. ఓ ఇంకెట్నా దగ్గరికి వస్తారు, ఉత్త వాళ్ళు ఒక్కటే ఉండాలంట. ఇజ్జత్ పోవు. నీ భలే పని, ఇజ్జత్ పోవు ఇప్పుడు. అమ్మా రెండు పోయినాయా?
రెండు పోయింది.
ఒకటే చూసాం మనం.
అలాగా పొక్క పెట్టిందా? ఓ.
మామ ఇవన్నీ ఇప్పుడు పట్టిన చేపలే, ఒకటే రౌండ్ లో మస్తు పడ్డాయి. ఇంకా కొంచెంసేపు ఉన్నా కూడా మస్తు పడతాయి. మనిషి రెండు వచ్చినా చాలు మామ, పట్టిన కాడికి చాలు. నెక్స్ట్ టైం మళ్ళీ కూడా పట్టుకోవచ్చు. చేపలు మన అయినా ఎడిపోతాయి. ఇగో ఇటు సైడ్ వాల్గల్ని బండ పెట్టినాం. మొత్తం ఆరు వాల్గలు పడ్డాయి. ఎనిమిది ఉండేటి కానీ రెండు దెంకపోయినాయి. మొత్తం మనకి ఇరవై ఐదు రవ్వులు పడ్డాయి. అట్లనే పక్క పొంటి ఐదు కొర్రమెండలు బండ పెట్టినాం. వాల్గలంటే మనం తినం కాబట్టి మనకు అవసరం లేదు. బురకలు కూడా మస్తు పడ్డాయి మామ, మొత్తం ఇడిచిపెట్టినాం. అవి కూడా పెద్ద పెద్దవి పట్టుకుర్రు, ఫ్రై చేసుకుని తింటారంట మనోళ్ళు. ఇక చలో మామ రైట్, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా మామ. ఇక మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.